నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అత్తగారి కథల్లో అత్తగారు-నీళ్లబండి బసవయ్య అనే అంకానికి స్వాగతం. తోటలో ఇల్లు కట్టుకోవాలని ఉబలాట పడ్డామే కానీ మంచినీళ్ల సంగతి ఆలోచించలేదు. తోటలో ఉన్న రెండు బావుల నీళ్లు ఉప్పు కాకపోయినా బురద నీళ్లు. పూల మొక్కల కోసం, వరి పంట కోసం రెండు పంపు సెట్లు పెట్టించినందువల్ల నీళ్లు బురదగాను మడ్డిగాను ఉంటాయి. మా అత్తగారి మడి నీళ్లు అవే అయినా మాకు ఆ నీళ్లు తాగాలంటే గొంతు పట్టుకుంటుంది. ప్రతిరోజు కారు ఇంటి నుండి ఎన్నిసార్లు బయటకెళితే అన్నిసార్లు మా పాతింటి నుంచి కుళాయి నీళ్లు రెండు డ్రమ్ముల్లో తెప్పిస్తూ ఉండేవాళ్ళం. ఏ రోజైనా డ్రైవర్ నీళ్ల డ్రమ్ములు కారులో పెట్టడం మర్చిపోతే ఇక ఆ రోజు మాకు బావి నీళ్ళే శరణ్యం. ఆ తెచ్చే రెండు డ్రమ్ముల నీళ్లకు మా తోటలో దొంగలు ఉండేవాళ్ళు. మా కాపలావాడి పెళ్ళాం, మా తోటవాడి పెళ్ళాం ఇద్దరూ చెరో రెండు బిందెలు పుచ్చుకుని రెడీగా ఉండేవాళ్ళు. కారు వస్తూనే డ్రైవర్ని మంచి చేసుకుని గేటు దగ్గరే కారాపి డ్రమ్ముల్లో ఉన్న నీళ్లు బిందెల నిండా నింపుకుని అప్పుడు కారు లోపలికి వదిలేవాళ్ళు. నేను ఒక రోజు చూసి మా అత్తగారికి తెలిస్తే గొడవ అవుతుందని మాట్లాడక ఊరుకున్నాను. కానీ డ్రమ్ముల్లో సగం నీళ్లు తగ్గడం చూసి ఆవిడ ఒకటి రెండు సార్లు అడిగారు, ఏమిట్రా సగం నీళ్లే తెస్తారు, అంత పెట్రోల్ ఖర్చు పెట్టి అంత దూరాన్నించి నీళ్లు తెప్పిస్తుంటే ఈ విధంగా సగం డ్రమ్ములు పట్టుకొస్తారేమిట్రా అని. లేదు పెద్దమ్మగారు, డ్రమ్ములు నిండుగా నీళ్లు పట్టుకొస్తే రోడ్లో గతుకులకి డ్రమ్ములు కులికి నీళ్లు ఒలికిపోతాయి అనేవాడు డ్రైవర్. కాబోలేమో అనుకునేది ఆవిడ. ఒక్కోసారి ఒట్టి ఖాళీ డ్రమ్ములు తెచ్చేవాడు. ఏమిట్రా ఇది, నీళ్ళేవి అంటే, అయ్యో పెద్దమ్మగారు ఏం చెప్పమంటారు, ఈ లారీ వాళ్ళు కళ్ళు మూసుకుని తోలుతారు, లేచిన వేళ మంచిది, లేకపోతే కారే ఉండేది కాదు. ఇక నీళ్ళంటే సడన్గా తిప్పేశాను కాబట్టి బండి పక్కనే ఉన్న పల్లంలోకి దిగింది, డ్రమ్ములు దొర్లిపోయినాయమ్మా అంటూ డ్రైవర్ జరిగిందంతా యాక్షన్తో సహా చెబుతుంటే మా అత్తగారు గుండె బాదుకుంటూ, ఔరా ఔరా ఎంత గండం తప్పింది, నీళ్లు పోతే పోయినాయి, కారు దక్కింది అనేవారు. కాసేపటికి వెనక నుంచి మా పని పిల్లవాడు, డ్రైవర్ విరోధివాడు వచ్చి నాకు చెప్పేవాడు అసలు విషయం. డ్రైవరు వచ్చే దోవలో కారాపి ఆడవాళ్ల దగ్గర బిందె అర్ధ రూపాయి చొప్పున నీళ్ళు అమ్ముతున్నాడమ్మగారు అంటూ.
అంతేకాదు, ప్రతిరోజు నీళ్ల కోసం పొద్దుటే వెళ్ళినప్పుడు నేరుగా నీళ్లు పట్టుకురాకుండా వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళిద్దరు పిల్లల్ని కారులో ఎక్కించుకుని స్కూల్ దగ్గర దించి తర్వాత నీళ్లు పట్టుకొస్తాడమ్మా అని కూడా చెప్పాడు. అందుకే అంత ఆలస్యం అవుతోంది రోజు నీళ్లు తేవడానికి. ఈ విషయం మా అత్తగారికి చెప్పడమా మానడమా? చెప్తే గొడవ అవుతుందని ఊరుకున్నాను. ఇక మీద కారులో మంచినీళ్లు తేనక్కర్లేదని చెప్పేశాను డ్రైవర్కి. మరి ఎట్లాగే మీకు నీళ్లు అడిగారు మా అత్తగారు. మీ అబ్బాయి కానీ మనవడు కానీ బయటికి వెళ్ళొచ్చే కారులో ఆ రెండు డ్రమ్ములు పడేసి నీళ్లు పట్టుకురమ్మంటే సరి, ఇక మీదట మనుషులు లేకుండా నీళ్ల కోసం కారు పంపకూడదు అన్నాను. అవునే, నేను అదే అనుకున్నాను. ఎంత పెట్రోలు, ఎంత ఖర్చు, మీరు నీళ్ళా తాగుతున్నారు, పెట్రోల్ కదా తాగుతున్నారు అంటూ వాళ్ళ అబ్బాయితో చెప్పేశారు. విధిగా ఆయన బయటికి వెళ్ళేటప్పుడు కారులో రెండు డ్రమ్ములు పడేసుకెళ్ళి ఇంటికొచ్చేప్పుడు డ్రైవర్ చేత నీళ్లు పట్టించుకు రావాలని మనవడికి కూడా అదే మాట చెప్పారు. కాలేజీకి వెళ్ళేటప్పుడు డ్రమ్ములటు పట్టుకెళ్ళి ఇంటికి వచ్చేప్పుడు నీళ్లు పట్టించుకుని రావాలని. మా వారు చిరాకు పడుతూ, అసలు ఎందుకీ బాధంతా, సింప్సన్ కంపెనీకి ఆర్డర్ ఇస్తే నూరు గ్యాలన్ల నీళ్లు పట్టే బండి తయారు చేసి ఇస్తారు అన్నారు. అట్లాగా, మరి నాకేం తెలుసు ఈ తబిసీళ్ళన్నీ, ముసల్దాన్ని, వెంటనే ఆర్డర్ ఇవ్వు, అయితే ఆ బండికో బసవయ్య కావాలిగా అన్నారావిడ. బసవయ్య ఎవరమ్మా అన్నారు మా వారు అర్థం కాక. ఎద్దురా, బండికి ఎద్దు కావద్దు. ఓహో, మన దగ్గర ఉన్నట్టున్నాయే ఒకటో రెండో ఎద్దులు. అవి ఆవులరా, ఎద్దులు కావు అంటూ పడి పడి నవ్వారావిడ. ఏమో నాకేం తెలిసి గొడవ, బండి చేయించడం వరకు నా వంతు అంటూ తప్పుకున్నారాయన. అయితే ఎద్దును కొనడం మా వంతు ఏమిట్రా? సరే మన మేనేజర్ని పంపు, రేపు శుక్రవారం పల్లావరం సంతకెళ్ళి ఓ ఎద్దును తోలుకు రమ్మంటాను అన్నారావిడ. శుక్రవారం నాడు మేనేజర్ పల్లావరం సంతకు బయలుదేరాడు. ఎద్దును కొనే బడ్జెట్టు నూట యాభై రూపాయలు అన్నారు మా అత్తగారు. మేనేజరు ఇబ్బందిలో పడ్డాడు. ఒకవేళ పాతిక రూపాయలు అటు ఇటు అయితే పర్వాలేదా అని నన్ను అడిగాడు. మా అత్తగారు వినకుండా పర్వా ఉండదని చెప్పాను. సాయంకాలానికి మేనేజర్ తిరిగి వచ్చాడు. ఎద్దెక్కడా అన్నారావిడ. మేనేజర్ జేబులు వెతుకుతూ వెలవెలబోతూ, నేను బస్సులో వచ్చాను, ఎద్దును రేపు తోలుకొస్తారు, అది కూడా మనకు రేపు పొద్దుటే టెలిఫోన్ చేసి తోలుకొస్తారు, మిమ్మల్ని అడగకుండా ఎలా తోలుకురమ్మనేదమ్మా, ఎద్దు మాత్రం చాలా మంచిది, సాధువు, మన నీళ్ల బండికి సరిగ్గా ఉంటుంది అన్నాడు. అందుకే గదయ్యా నిన్ను సంతకు పంపింది, అక్కడ మంచి గొడ్లు దొరుకుతాయి.
ఇది సంతలో దొరికిన గొడ్డు కాదండి. సంతలో అన్నీ నాసిరకం గొడ్లున్నాయి. ఒక్క ఎద్దుకు బండిలాగే ఓపిక లేదు, ఒట్టి ఎముకల గోళ్లతో ఉన్నాయి. కొన్నైతే మరీ చిన్న దూడల్లా ఉన్నాయి. అక్కడొక ముసలాయన్ని విచారిస్తే తన దగ్గర మంచి ఎద్దు ఉందన్నాడు, పక్కనే ఉన్న పల్లెటూళ్ళలో. సరే చూపించమన్నాను ఎద్దును. దానికాయన చూడక్కర్లేదు, మైసూరు బసవేశ్వరుడిలాగా ఉంటుంది ఎద్దు, అందానికి అందం ఉంది, పరమసాధువు, ఎంతిస్తారు డబ్బు అన్నాడు. నూట యాభై రూపాయలు అన్నాను. మూడు వందల రూపాయలు ఇస్తే ఇస్తానన్నాడు. చివరకు బేరం చేసి రెండు వందల యాభైకి ఒప్పించాను అన్నాడు మా అత్తగారు రియాక్షన్ కనిపెడుతూ. ఆ మాట విన్నావిడ తుళ్ళిపడి, రెండు వందల యాభైయే నీకేమైనా మతిపోయిందిటయ్యా? నీళ్ల బండిలాగే ఎద్దును రెండు వందల యాభైకి కొంటారా ఎవరైనా? అవునండి, నూట యాభైలో మంచి ఎద్దు రాదన్నారు అక్కడి వాళ్ళందరూనూ. అక్కడి వాళ్ళంతా అంటే అన్నారులే, ఇక్కడి వాళ్ళు ఉందన్నారు. మన పాలవాడికి తెలిసిన వాళ్ళ దగ్గర ఏదో మంచి ఎద్దుందిట, నూట యాభైకే ఇస్తారట, తోలుకు రమ్మని చెప్తాను. ఆ పల్లావరం ఎద్దు అంత ఖరీదు పెట్టి కొనడం నాకు ఇష్టం లేదు అన్నారు మా అత్తగారు. పాపం మేనేజరు చిన్నబుచ్చుకున్నాడు. సరేనండి, అలాగే, రేపొద్దుటే వాళ్ళు ఫోన్ చేస్తారు, మన నెంబర్ ఇచ్చొచ్చాను, వద్దని చెప్పేసేయచ్చు అన్నాడు. అడ్వాన్స్ ఏమైనా ఇచ్చావా అన్నారు మేనేజర్ని కొర కొర చూస్తూ. లేదండి, ఒక్క రూపాయి ఇచ్చొచ్చాను శాస్త్రానికి అన్నాడు. ఒక్క రూపాయేగా అని మా అత్తగారు పాలవాడు చెప్పిన ఎద్దు కోసం ఎదురు చూడటం మొదలెట్టారు. పల్లావరం నుండి ఫోన్ వచ్చింది, ఎద్దును తోలుకు రమ్మంటారా అని. నేనొక్క క్షణం ఆలోచించి, ఈరోజు మంచిది కాదు, రేపొద్దుటే మళ్ళీ ఓసారి ఫోన్ చేసి తోలుకు రమ్మని చెప్పాను మా అత్తగారు వినకుండా. పాలవాడు చెప్పిన ఎద్దును తోలుకొచ్చారు. ఆ ఎద్దును ఐదుగురు పట్టుకొచ్చారు. తలనిండా తాళ్లు కట్టి బ్రహ్మాండమైన ఎద్దు, వంకర్లు తిరిగిన పెద్ద కొమ్ములతో తల ఊపుతూ పట్టుకున్న వాళ్ళ చేతుల్లో నిలవకుండా చిందులు తొక్కుతూ ఉన్న అంత పెద్ద ఎద్దును చూసి మా అత్తగారు నిర్ఘాంత పడిపోయారు. అంత పెద్ద ఎద్దు ఎందుకు నీళ్లబండికి అంటారనుకున్నాను. కానీ తక్షణం మా అత్తగారి పెదాల మీద చిరునవ్వు కనిపించింది. ఏదో ఆమెకు ఫ్లాష్ వస్తేనే కానీ అటువంటి చిరునవ్వు కనపడదు. నన్ను దగ్గరికి రమ్మని సైగ చేశారు. నా చెవిలో చెప్పారు, ఎద్దు గొప్పది, ఇంత పెద్ద ఎద్దు నూట యాభై రూపాయలకు దొరకడం చాలా అదృష్టం అనుకోవాలి, ఏమంటావ్ అన్నారు. నిజమే, అంత తక్కువ ఖరీదుకు దొరికే ఎద్దుగా అది కనిపించలేదు. కానీ ఎందుకు దొరుకుతోందో, దానిలో ఏం లోపం ఉందో అనే అనుమానం కలిగింది. అంతమంది మనుషులు దాన్ని పట్టుకోవడం, ఎద్దు ఒకచోట నిలబడకుండా తల విసురుతూ చిందులు తొక్కడం చూస్తే నా అనుమానం ఎక్కువైంది.
అదే విషయం అత్తగారితో చెప్పాను. ఆమె అలక్ష్యంగా చప్పరించి, ఇవన్నీ ఎద్దులు నమ్మేవాళ్ల ట్రిక్కులే, నాకు తెలియవనుకుంటారు వెధవలు. ఎద్దు చాలా గొప్పదని తెలియజేయడం కోసం అంత హంగామా. దారిన పోయే వాళ్ళనెవర్నో కాస్త ఈ ఎద్దును పట్టుకురమ్మని అడిగి ఉంటారు, అంతా నాటకం అన్నారు. నేను కాబోలుననుకున్నాను. ఎద్దును అంతమంది పట్టుకుంటే ఎట్లారా, బండికి కట్టి చూడండి అన్నారు అత్తగారు. బండి తెచ్చి కట్టారు. బండి మీద రెండు గజాలెత్తున్నది ఎద్దు. మా బండివాడు పొట్ట చెక్కలయ్యేట్లు నవ్వడం మొదలెట్టాడు. ఇంకా ఎద్దును ఐదుగురు పట్టుకోవడం చూసి, ఇంకా మీరంతా ఎందుకర్రా ఎద్దును పట్టుకుంటారు, వదిలేయండి, మా బండివాడు తోలి చూడాలి అన్నారు. బాబోయ్ పెద్దమ్మగారు, పిల్లా మేక గలోణ్ణి, నే తోలను అన్నాడు బండివాడు. ఎద్దును పట్టుకున్న ఐదుగురు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ముందువైపు పట్టుకున్న ఇద్దరు ఎద్దును వదిలేశారు. తక్షణం ఎద్దు ఒక్క విదిలింపుతో వెనక వాళ్ళని కిందకి తోసి బండితో సహా కృష్ణలీలల్లో రాక్షసుడిలాగా మాయమైంది. ఆ అంటూ అందరం నిర్ఘాంతపోయి ఎద్దు కోసం వెనక పరిగెడుతున్న వాళ్ళని చూస్తూ ఉండిపోయాం. అప్పుడే వచ్చిన మేనేజరు చెట్టు వెనక నుంచి వచ్చాడు మెల్లిగా. మా అత్తగారు అతని ముఖం చూడలేక అవస్థపడ్డారు. చాలా పోకిరీ ఎద్దు, అబ్బా ఎంత పెద్ద ఎద్దండి అన్నాడు హడలెత్తిపోయిన మేనేజర్. మరి ఆ పల్లావరం ఎద్దును తోలుకురమ్మని చెప్దామా అన్నాను. ఆ మరి ఏదోటి కావాలిగా బండికి, దొంగ వెధవలు ఏదో మంచి ఎద్దు తెస్తారు కదా అని అనుకున్నాను అని సణుక్కుంటూ లోపలికెళ్లారు మా అత్తగారు. ఆ మర్నాడే నీళ్లబండి బసవయ్య వచ్చాడు పల్లావరం నుంచి. ఆ బసవయ్య ముఖంలో కళ, అణుకువ, ఓర్పు, గంభీరం ఒక్కటేమిటి అన్ని మంచి లక్షణాలు కనిపించాయి. అన్ని సుగుణాలు మూర్తీభవించిన బసవయ్య బండికి సరిగ్గా సరిపోయాడు. బండి ఒకసారి లాగించి ట్రయల్ చూశారు. ఈ మహాసంసారాన్ని లాక్కెళ్తున్న భగవంతుడిలాగా ఆ బండిని నెమ్మదిగా హుందాగా లాక్కెళ్తోన్న బసవయ్య అందరి మన్ననలకు పాత్రుడయ్యాడు. బండివాడు బసవయ్యను ముద్దు పెట్టుకుని దిష్టి తీశాడు. రోజూ బండివాడు బసవయ్య సుగుణాలను మెచ్చుకుంటూ ఒక్క దెబ్బ కూడా తినకుండా సంజ్ఞలతో నీళ్లబండి లాక్కొస్తున్నట్లుగా చెప్పాడు. మా అత్తగారికి బసవయ్య అంటే చాలా అభిమానం ఏర్పడ్డది. తనే స్వయంగా తెలగపిండి, పొట్టు వగైరా తినిపించేది బసవయ్య చేత. రెండు పూటలా ఉలవపిండి పెట్టించేది. బసవయ్య అన్నీ తాపీగా పుచ్చుకుంటూ బండి కట్టే వేళకు తనంతట తానే వచ్చి బండి దగ్గర నిలబడేవాడు.
ఆహా, ఇది ఎద్దు కాదే, ఇది మనిషి కాదు, మనుషులకి ఇంత జ్ఞానం ఎక్కడిది, కేవలం పూర్వజన్మలో మహర్షి మన బసవయ్య అంటూ మా అత్తగారు బసవయ్యను ఎంతో మెచ్చుకునేవారు. ఉన్నట్లుండి మా బండివాడు ఒకరోజు తల్లి పోయిందని సడన్గా వాళ్ళు ఊరెళ్ళిపోయాడు. వాడు వెళుతూ ఎవరో తెలిసిన వాడిని బండి నీళ్లు తేవడానికి తోట పనికి పెట్టి వెళ్ళాడు. ఆ కొత్తవాడు మా అత్తగారికి నచ్చలా. వాడు జట్కావాడు కావటం, బీడీలు తాగడం, వాడి ప్రవర్తన చూసి వీడోట్టి రౌడీ వెధవే అన్నారు మా అత్తగారు. కొత్తవాడు ఆవిడకే కాకుండా మా బసవయ్యకు కూడా నచ్చలేదు. మొదటి రోజు బండి కడుతూనే ఒక్క చరుపు చరిచాడు. బసవయ్యకు ఓర్పెక్కువ గనక తమాయించుకున్నాడు. కొత్తవాడికి అడ్రస్ తెలియదని మా పాత ఇంటి అడ్రస్ రాసి బండివాడి చేతికిచ్చారు. బండివాడు ఎవ్వర్నీ అడిగే అవసరం లేకుండానే నేరుగా బండిని మా పాత ఇంటికి తీసుకెళ్ళాడు బసవయ్య. అందుకే అది ఎద్దు కాదే మహర్షి అన్నారు మా అత్తగారు. వచ్చిన రెండో రోజు నీళ్లకు పోయిన కొత్త బండివాడు సాయంకాలం నాలుగు గంటలైనా రాకపోవడం చూసి, ఏమిటి ఈ కొత్త వెధవ బండిని బసవయ్యను ఇంకా తీసుకురాలేదే అంటూ అత్తగారు ఆదుర్దా పడ్డం మొదలెట్టారు. సాయంత్రం ఆరు గంటలకు తోలుకొచ్చాడు బండిని తూలుతూ. రాత్రి భోజనానికి కూర్చోబోతోన్న మా అత్తగారు వెండి కంచం, చెంబు, గ్లాసు కనిపించడం లేదని కంగారు పడుతూ వంటవాడు తను కలిసి వెదకడం మొదలెట్టారు. ఎక్కడా కనిపించకపోవడంతో కొత్త బండివాణ్ణి అనుమానించారు. పొద్దుటే బసవయ్యకు తెలగపిండి ఉలవపిండి కావాలని వంటింటి వైపు వచ్చాడు. అందరం హాల్లో ఉన్నప్పుడు వాడు వెనక తారట్లాడుతూ ఉండడం చూశానే, పోనీ వాణ్ణి పోలీసులకు పట్టిస్తేనో అన్నారు. ఒకవేళ వాడు తీయకపోతేనో అన్నారు మిగతా వాళ్ళు. ఏం చేయాలో తోచక అత్తగారు ఆ వెండి కంచాన్ని చెంబును వర్ణిస్తూ అవి రెండు తనకు చేసిన సేవను, ఆ వెండి యొక్క ఔన్నత్యాన్ని, ఆ వెండి ఎన్ని పాత వెండి పాత్రల నుంచి గ్రహించబడ్డది, ఆ పాత్రలన్నీ ఏనాటివో, ఎలాంటి సందర్భాల్లో చేయించబడ్డవో అవన్నీ కరిగించి చివరకు కంచం చెంబు తయారు చేయించానని వాటి హిస్టరీ చెబుతూ కంట తడిపెట్టారు. పోనీలేమ్మా, ఇంకో చెంబు కంచం చేయించుకోవచ్చులే అని కొడుకు ఓదార్చినా ఆ కంచం చెంబు గొప్పతనం, వాటిలో ఉండే వెండి యొక్క క్వాలిటీ మళ్ళీ రాదని చెప్పి బాధపడ్డారు.
సరిగ్గా ఆ సమయంలోనే మా పాత బండివాడు వచ్చాడు. వాడిని చూస్తూనే మా అత్తగారి ప్రాణం లేచొచ్చింది. జరిగిందంతా వాడికి ఒక్క క్షణంలో చెప్పి తన అనుమానం ఇంకా ఆ కొత్త బండివాడి మీదే ఉందన్నారు. వాడు కూడా సందేహిస్తూ, నేను నెమ్మదిగా కనుక్కుంటానమ్మగారు, మీరు దిగులు పడకండి అని ఆవిడకి హామీ ఇచ్చాడు. మర్నాడు కొత్తవాడికి తోట పని చూస్తూ ఉండమని చెప్పి పాత బండివాడు బసవయ్యకు ప్రేమగా తిండి పెట్టి నీళ్లు తాగించి బండి కట్టి తీసుకెళ్ళాడు. పాతవాడు మామూలుగా వచ్చే టైంకి రాలేదు. వీడికేం వచ్చిందో తెగులు అని సణుక్కుంటూ నా కంచం చెంబు ఏమైనాయో అంటూ కలవరిస్తూ కూర్చున్నారు. గేట్లో బసవయ్య మెళ్ళో గంటల చప్పుడు వినపడింది. మరుక్షణం మా పాత బండివాడు పెద్దమ్మగారు పెద్దమ్మగారు అంటూ పరిగెత్తుకుంటూ లోపలికొచ్చాడు. ఏమిట్రా ఏమైంది అంటూ అత్తగారు ఎదురెళ్ళారు. వాడు సంతోషంతో ఉక్కిరి బిక్కిరై మాటలు రాక అవస్థపడి, మీ వెండి కంచం చెంబు దొరికినాయి అమ్మగారు అంటూ చేతిలో ఉన్న పాత గుడ్డల మూట విప్పి చెంబు కంచం బయటకి తీశాడు. ఇక ఆవిడ సంతోషంతో పొంగిపోయి బండివాణ్ణి ఎంతో మెచ్చుకుంటూ వందేళ్లు బతకమని దీవించారు. ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ వాడు, ఆ దీవెనలన్నీ బసవయ్యకి చెందుతాయండి అన్నాడు. బసవయ్యకెట్లా చెందుతాయిరా అని అడిగారావిడ. మన బసవయ్య ఎద్దు కాదు పెద్దమ్మగారు, నిజంగా బసవేశ్వరుడే. మనమంతా మొక్కాల్సిన నందీశ్వరుడు మన బసవయ్య. వాడే లేకపోతే మీ కంచం చెంబు దొరికేయి కావమ్మా. ఎలాగరా? అవునమ్మగారు, నేను ఈడ నుంచి బండి కట్టుకుని వెళ్ళాను కదండి. నేనెప్పుడూ నేరుగా మన పాతింటికెళ్ళి నీళ్లు తీసుకుని ఎక్కడా ఆగకుండా ఇంటికి వస్తానండి. అది అలవాటు. ఈరోజు పోతూ ఉంటే సడనుగా ఓ బీడీ దుకాణం ముందు ఆగాడండి బసవయ్య. నాకు ఆశ్చర్యం వేసి, ఏందిరా ఇది, బసవయ్య ఎక్కడెందుకు ఆగాడు అనుకుంటూ ఉంటుంటే ఆ కొట్టోడు నన్ను చూసి నవ్వి, ఎద్దు భలే తెలివైందే, నువ్వు లేనప్పుడొచ్చిన బండోడు నా కొట్లో బీడీలు కొనుక్కునేవాళ్లే, అందుకాగుంటుంది అన్నాడు. బసవయ్య బుద్ధిశాలితనాన్ని ఏం మెచ్చుకోవాలమ్మగారు. మళ్ళీ బయలుదేరాను. నేరుగా రోడ్లో పోయేదల్లా సడన్గా మలుపు తిరిగి ఒక సందులోకి బండిని లాక్కుపోయిందమ్మా. నేనెంత మళ్ళించాలని చూసినా నా వల్ల కాలేదు. పక్కన మురిక్కాలవ, పక్కనే చిన్న చిన్న గుడిసెలు. ఆ సందులో బండెళ్ళటమే కష్టం. ఎందుకు బసవయ్య ఇటెడుతున్నావని నేను అడుగుతూ ఉండగానే ఓ గుడిసె ముందాగాడు బసవయ్య.
ఇందాక కిళ్ళీ కొట్టుకాడ ఆగినట్టు ఆగిందేటి అని అనుమానం కలిగింది. బండి సప్పుడిని లోపల నుంచో పడుసుపిల్ల పరిగెత్తుకొచ్చి, ఎవరయ్యో నువ్వు, మా మావ రాలేదా అంది. ఓహో అనుకున్నా. బండి దిగి గబగబా లోపలికెళ్ళా. నా అనుమానం నిజమైంది. ఓ పాసికేసి చూద్దాం పారుతుందేమో అనుకుని, చూడమ్మాయి, మీ మామ శానా ఇబ్బందిలో ఉండాడు, వాడేమన్నా నీ దగ్గర దాచిపెట్టమని ఇచ్చాడా అన్నాను. మొదట బిత్తర చూపులు చూసి తటపటాయించింది. కానీ తర్వాత అవునని తలూపింది. రొట్టిరిగి నేతిలో పడ్డాదని ఆ పిల్ల తల్లికాడ చెప్పాను. వాణ్ణి పోలీసులు ఎత్తుకుతున్నారు, పట్టుకుంటే ఆడిచ్చిన వస్తువులు మీ ఇంట్లో ఉన్నాయని చెప్తాడు, పోలీసులు మీ గుడిసె మీద పడతారు కాసేపట్లో అని. ఆ ముసల్ది బాబోయ్ అని పెద్ద కేకేసి నా రెండు చేతులు పట్టుకుని, చూడు బాబు, ఆ మొదనష్టపోడు ఓ ఎండికంచం చెంబు తెచ్చి నాకిచ్చి దాచిపెట్టమన్నాడు. నా పిల్లని పెళ్లి చేసుకుంటా అన్నాడు కదా అని బుద్ధి గడ్డి తిని దాచిపెట్టాను. ఇదిగో అట్లనే పెట్టిలో పెట్టా అంటూ ఈ మూట తెచ్చి నా చేతికిచ్చి అది వాడి చేతికే ఇచ్చేయమని, పోలీసులకి ఈ సంగతి చెప్పొద్దని బతిమాలింది. చెప్పనని చెప్పి ఆ మూట తీసుకుని అదే రావడం, నీళ్లు కూడా తేలా పెద్దమ్మగారు అని వాడు చెప్తుంటే, హౌరా హౌరా ఎంత పని, ఏం సంగతి, ఆ జట్కా వెధవ ఒట్టి దొంగ వెధవని నాకు వాడు వచ్చిన రోజే తెలిసిపోయిందిరా, ఏడీ నా బసవయ్య, నా మహర్షి ఎక్కడా అంటూ గబగబా బయటకొచ్చి బండికి కట్టి ఉన్న బసవయ్యను పొగడ్తల్లో ముంచెత్తారు. దీర్ఘాయుష్యుతో ఉండమని దీవించారు. ఆ రోజు బసవయ్యకు గొప్ప విందు చేశారు. బసవయ్య తిండి కొంత మేము తిన్నాం. ఆ రోజు నుంచి మా నీళ్లబండి బసవయ్యకు మా ఇంట్లో చాలా గొప్ప స్థానం ఇవ్వబడింది. బండివాడు మారినప్పుడు పొరపాటును కూడా ఏ కొట్టు దగ్గర ఆపేవాళ్ళు కాదు. బసవయ్య అంటే బండివాళ్లకు హడలే. ఇంతటితో ఈ నీళ్లబండి బసవయ్య అంకం సమాప్తం. మరొక అత్తగారి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతలోపు మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.